ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. ఈ వీడియోలో రాజశ్యామల మంత్రాలు, మాతంగి మంత్రాలు చెప్తాను. ప్రతి మంత్రం తర్వాత ఆ మంత్రానికి జప సంఖ్య, హవన విధానం చెప్తాను. మీకు ఒక ముఖ్యమైన సూచన ఏమిటంటే, మంత్రం నేను చెప్తున్నాను కదా అని దీన్ని ఉపదేశంగా తీసుకోకూడదు. చాలామంది మీరు మంత్రం వీడియోలు చెప్పింది మీరు చూసి చేస్తున్నామండి అంటే కొన్ని మంత్రాలకి గురుముఖతః ఉపదేశం తీసుకోవాలి. అయితే ఒక సందేహం, ఉపదేశం తీసుకోవాల్సిన మంత్రాన్ని మీరు ఇలా పబ్లిక్గా ఎందుకు చెప్తున్నారు మీరు అడగచ్చు. పుస్తకాల్లో ఉంటున్నాయి, నేను చెప్పబోయిన పుస్తకంలో చూసి మీరు చదవచ్చు. మంత్రం ఉచ్చారణ విధానం ఎలాగుంటుంది, విధానం తెలియడం కోసం మాత్రమే వీడియోలో మంత్రాలు చెప్తున్నాను. ఏ మంత్రమైనా కానీ ఇప్పుడు చెప్తున్న మంత్రాలన్నింటిలోనూ కూడా కొన్ని మంత్రాలు ఉపదేశం అక్కర్లేదు, అవి చెప్తాను విడిగా. ఉపదేశం తీసుకుని చేస్తేనే ఉత్తమమైన ఫలితాన్ని పొందుతారు. గురు సంప్రదాయాన్ని అనుసరించి మంత్ర సాధన చేయాలి. ముందుగా ఈ రాజశ్యామల మంత్రాలు చెప్తాను చూడండి. శ్యామల మంత్రాల్లో అంగమంత్రాలు కొన్ని ఉన్నాయి. ఈ అంగమంత్రాలు ఏమిటి, వాటి విధానాలు ఎలాగుంటాయి చెప్తాను చూడండి. ప్రధానమైంది రాజశ్యామల మంత్రం. ఈ రాజశ్యామల మంత్రంలో దీన్ని ఉపదేశం చేసుకుని ఉపదేశం తీసుకుని చేస్తే మంచిది. ప్రధాన మంత్రం రాజశ్యామల ప్రధాన మంత్రం ఇలా ఉంటుంది. దీన్ని విధిగా ఉపదేశం తీసుకోవాలి. కనీసం బాలామంత్రమైన సాధనలో ఉంటే మంచిది. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌహు ఓం నమో భగవతి శ్రీ రాజమాతంగీశ్వరి సర్వజన మనోహారిణి సర్వముఖరంజని క్లీం హ్రీం శ్రీం సర్వరాజవశంకరి సర్వస్త్రీపురుషవశంకరి సర్వదుష్ట మృగవశంకరి సర్వసత్వవశంకరి సర్వలోకవశంకరి అభీష్టం మే సర్వజన్మే వసమానయస్వాహ సౌహు క్లీం ఐం శ్రీం హ్రీం ఐం. ఈ మంత్రానికి పదిహేడు వేలు జప సంఖ్య. దీన్ని విప్ప పువ్వులు తేనెతో హోమం చేయాలి. వశీకరణ శక్తి వస్తుంది, సమ్మోహన శక్తి వస్తుంది, సకల కార్యసిద్ధి ఉంటుంది, విద్యా ఐశ్వర్యం పొందుతారు. ఇది ప్రధానమైనటువంటి మంత్రం శ్యామ రాజశ్యామల మంత్రాల్లో. రెండవది లఘుశ్యామల మంత్రం. ఐం నమః ఉచ్చిష్ట చాండాలి మాతంగి సర్వజన్మ సంకరి స్వాహ. ఈ మంత్రాన్ని అందరూ కూడా వామాచార సాధన చేయాలని చెప్పి చెప్తారు. అక్కర్లేదు, దక్షిణాచారంలో చేసుకోవచ్చు. ఎంగిలి నోటితో చేయడం ఇలాగ అక్కర్లేదు, అలా చేయకూడదు ఈ మంత్రాన్ని. కొంతమంది నోట్లో పటికి బెల్లం నవ్వులతో చేయండి, లవంగ మొగ్గ పెడితే జపం చేయమని చెప్పి, లేదా భోజనం అయ్యాక కొంచెం ఎంగిలన్నం చేతితో పట్టుకుని చేయమని రకరకాల ప్రయోగాలు చెప్తారు. అది వేరే మంత్రం, ఆ విధానం వేరు. ఈ విధానంలో మనం చేసే విధానంలో హాయిగా మీరు పగడాల మాలతో కానీ మరకత మాలతో కానీ జపం చేయవచ్చు. లక్షా ఇరవై ఐదు వేలు దీని సంఖ్య, వాస్తవ సంఖ్య. మన శక్తి ప్రకారం చేసుకుని దేవతా ప్రీతి పొంది సకల కార్యసిద్ధి పొందవచ్చు.
తరువాత వీణాశ్యామలా మంత్రం. ఇది ప్రధానంగా సంగీత విద్యని ఇచ్చేటువంటి మంత్రం. ఎవరన్నా ఈ సంగీతం నేర్చుకుంటున్న వాళ్ళు, ఇన్స్ట్రుమెంట్స్ అవి పాట నేర్చుకునే వాళ్ళు, పాటలు పాడేవాళ్ళు ఈ మంత్ర సాధన చేస్తే వాళ్ళకి మంచిది. ఓం నమో భగవతి వీం వీణాయై మమ సంగీత విద్యాం ప్రయచ్చ స్వాహ. ఈ మంత్రాన్ని లక్షా ఇరవై ఐదు వేలు జపం లేదా అక్షరాలు లెక్క పెట్టుకుని ఎంత ఉంటే అన్ని వేలు సంఖ్య జపం. ఇది కూడా రాజశ్యామల హోమంలాగే వెప్ప పువ్వులు తేనెతో హోమం చేయాలి. వేణుశ్యామల, ఈ కథలు రాసేవాళ్ళు, స్టోరీస్ రాసేవాళ్ళు, పాటలు రాసేవాళ్ళు, లిటరేచర్ మీద ఉన్నవాళ్ళు, చదువుకుంటున్న వాళ్ళందరూ కూడా సాహిత్య విద్య మీద అభిలాష ఉన్న వాళ్ళందరూ ఈ మంత్రం జపం చేయవచ్చు. వేణుశ్యామల మంత్రం. ఓం నమో భగవతి వేం వేణుశ్యామలే మమ సాహిత్య విద్యాం ప్రయచ్చ స్వాహ. ఈ మంత్రాన్ని జపం చేసుకోవాలి. చేసుకుంటే సాహిత్యం మీద పట్టు చిక్కుతుంది వాళ్ళకి, మంచి వాగ్దాటి కూడా వస్తుంది. ఈ యాక్షన్ చేసేవాళ్ళు రీల్స్ని ఇప్పుడు చాలామంది ఇన్స్టాగ్రామ్లో వాళ్ళు రీల్స్ అవి చేసుకుంటున్నారు. అలా రీల్స్ చేసేవాళ్ళు, నటనా రంగంలో ఉన్న వాళ్ళు, వాళ్ళకి ఈ సారికా శ్యామలా మంత్రం చేస్తే మంచిది. దీనికి కూడా లక్ష ఇరవై ఐదు వేల సంఖ్య, అంత చేయలేకపోతే అక్షరాలు లెక్క పెట్టుకుని అన్ని వేలు జప సంఖ్య చేస్తే సరిపోతుంది. ఇది కూడా ఆకుపచ్చ మాలతో జపం చేయాలి, వెప్ప పువ్వులు తేనెతో హోమం చేయాలి. ఓం నమో భగవతి సారికే సకల కళాకోవిదే దేవి బోధయ బోధయ స్వాహ. ఈ మంత్రాన్ని జపం చేయండి. చేయడం మూలంగా మీకు ఉండేటువంటి ఈ కళా అభిలాష మీద మీకు పట్టు చిక్కుతుంది. హసంత శ్యామల, అన్ని రకాల భయాలు పోగొట్టేది. స్టేజ్ ఫియర్ ఉంటుంది, కమ్యూనికేషన్ ప్రాబ్లం ఉంటుంది, టెన్షన్ ఉంటుంది, చాలా ఏమవుతుందో భయపడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ మంత్రాన్ని జపం చేయాలి. దీనికి పగడాల మాలతో జపం చేస్తే మంచిది, ఎర్ర వస్త్రం కట్టుకు జపం చేస్తే మంచిది, ఆకుపచ్చ కూడా చేయవచ్చు. దీని హోమానికి తెల్ల ఆవాలతో హోమం చేస్తే మంచిది, తెల్ల ఆవాలు ఆవు నెయ్యితో హోమం చేస్తే మంచిది. ఓం హ్రీం హసంతి హస్తాలపే మాతంగి పరిచారకే భయ విఘ్న ఆపదాం నాశం కురు కురు టహటహ టహటహ హుం ఫట్ స్వాహ. ఇవి ప్రధానంగా శ్యామలా విద్యలు. దీంట్లో ఉద్యోగంలో ఉండే ఇబ్బందులు పోవడానికి, బాస్తో ఉండే సమస్యలు తొలగిపోవడానికి చేసే మంత్రం ఇంకొకటి ఉంది, సుఖశ్యామలా మంత్రము. ఓం నమో భగవతే మహాసుఖాయ త్రిభువనాలంకారాయ రాజమద మర్దనాయ శీఘ్రం రాజానం మే వసమానయ స్వాహ. ఈ మంత్రం జపం చేయడం మూలంగా అధికారుల వల్ల భయం పోతుంది, ఉద్యోగుల్లో అనుకూలత ఉంటుంది. మన ఇంట్లో కానీ మన అపార్ట్మెంట్స్లో ఉన్నారు, ఆ సొసైటీ వాళ్ళతో వాళ్ళతో మీకు ఇబ్బందిగా ఉంది, ఇలాంటివి ఉన్నప్పుడు ఈ మంత్ర సాధన చేసుకుంటే ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఇవన్నీ ప్రధానంగా శ్యామలా మంత్రాలు. ఈ శ్యామలా మంత్రాలన్నీ కూడా ఉపదేశం తీసుకు చేసుకోవడం అనేది ఉత్తమమైనది. రాజశ్యామల ఉపదేశం ఉంటే మిగిలిన మంత్రాలు చేసుకోవచ్చు, కనీసం బాలామంత్రం ఉంటే మంచిది. ఇక మాతంగి మంత్రాలకు వచ్చినట్లయితే ఈ మాతంగి మంత్రం దశమహావిద్యల్లో ఉన్న మంత్రము. ఓం హ్రీం క్లీం హూం మాతంగ్యై ఫట్ స్వాహ. ఈ మంత్రానికి మంత్రసిద్ధి కోసము లక్షా ఇరవై ఐదు వేలు, కొంతమంది నాలుగు లక్షలు కూడా చెబుతారు. మన శక్తి ప్రకారం చేయవచ్చు. ఈ జపం చేసిన తర్వాత హోమం చేయాలి. విప్ప పువ్వులు తేనెతో హోమం చేయాలి. ఈ మంత్రం మొట్టమొదటి లక్షాపాతిక వేలు చేసిన తర్వాత దేవతా ప్రీతి కోసం హోమం చేయాలి. తర్వాత మనకి ఏదైనా కోరుకుంటే ఆ కోరికను అనుసరించి ఈ మంత్రాన్ని పదివేలు ఇరవై వేలు జపం చేసుకుని హోమం చేసుకోవాలి. తర్వాత చండమాతంగి, ఇది ప్రధానంగా శత్రు బాధలు తొలగించేది. ఇది కూడా లక్ష ఇరవై ఐదు వేలు జపము లేదా ఒక ఇరవై ఒక్క వేలని జపం చేసుకోవచ్చు. మన కోరికను అనుసరించి, మనకున్న సమస్యను అనుసరించి జపం చేసుకోవాలి. హ్రీం నమః హిలిహిలి చండమాతంగని స్వాహ. హ్రీం నమః హిలిహిలి చండమాతంగని స్వాహ. ఈ మంత్రానికి హోమానికి తెల్ల ఆవాలు, నల్ల నువ్వులు లేదా తెల్ల నువ్వులతో కూడా వాడి హోమం చేసుకోవచ్చు. చేస్తే శత్రుబాధలు తొలగిపోతాయి. వశ్యమాతంగి, ఈ మంత్రము రెండు మంత్రాలు ఉన్నాయి. ప్రధానంగా వశీకరణ శక్తించే మంత్రాలు రెండు మంత్రాలు చెప్తాను. ఓం రాజముఖి రాజాదిముఖి వశ్యముఖి హ్రీం శ్రీం క్లీం దేవదేవి మహాదేవి దేవాదిదేవి సర్వజనస్య ముఖం మమ వశం కురు కురు స్వాహ. ఇదొక మంత్రము. రెండవ మంత్రము ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌహు ఓం నమో భగవతి శ్రీ మాతంగీశ్వరి మయి జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల అసాధ్యం సాధయ సాధయ రక్ష రక్ష సర్వదుష్టేభ్యో హుం ఫట్ స్వాహ. ఈ మంత్రం. ఈ రెండు మంత్రాలు తేడా ఏమిటంటే, ఈ వశ్యమాతంగి మొదటి మంత్రము వశీకరణ శక్తినిచ్చేటువంటిది. రెండవ మంత్రం ఆపదలు కూడా తొలగించే మంత్రం. మనకి ఏదైనా ఎవరిని ఇబ్బంది పెడుతున్నారు వాటిని తొలగించే మంత్రము. ముఖవర్చస్సు వస్తుంది, మంచి ఆకర్షణ శక్తి వస్తుంది. ఈ రెండు మంత్రాలకు కూడా లక్షా ఇరవై ఐదు వేలు జపం. అంత పెద్ద మంత్రం అంత చేయలేరు కాబట్టి ఇరవై నాలుగు వేలు కనీసం జప సంఖ్య, అది కూడా చేయలేకపోతే కనీసం పదహారు వేలు. ఈ జపం చేసిన తర్వాత విప్ప పువ్వులు, తేనె, బెల్లం ముక్కలతో హోమం చేయాలి. చేస్తే మంచి ఆకర్షణ శక్తి కలుగుతుంది. మాతంగి kamya మంత్రం, కామినీ మంత్రం అంటారు. ఎలాంటి కోరికలైనా తీరుస్తుంది మంత్రం, అంటే మంచివి సాత్వికమైన కోరికలు. కామినీ రంజని స్వాహ. ఈ మంత్రానికి లక్షా ఇరవై ఐదు వేలు విధిగా జపం చేయాలి. చేసిన తర్వాత దానికి హోమం చేసుకోవాలి. ఇదే విధానం, విప్ప పువ్వులు, తేనె. తర్వాత కర్ణమాతంగి. చాలామందికి మనకి ప్రశ్నలు చెప్పాలి, ఈ ప్రశ్నా విధానంలో మనకి గ్రిప్ రావాలి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు. ఏమండి మేము ఎవరన్నా మాదిరికి వస్తే సమాధానం చెప్పాలి, మేము వాళ్ళు అడిగి ప్రశ్న సమాధానం చెప్పాలి అని చెప్పి అడుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ మంత్ర సాధన చేస్తే ఫలితం ఉంటుంది. సాధకులు చేసే సాధన మీద ఆధారపడి ఉంటుంది ఫలితం. కర్ణమాతంగి మంత్రం చెప్తాను చూడండి. ఐ ఐం నమః శ్రీ మాతంగి అమోఘే సత్యవాదిని మమ కర్ణే అవతర అవతర సత్యం కథయ కథయ ఏహి ఏహి శ్రీ మాతంగే నమః. ఈ మంత్రానికి ఇరవై ఒక్క వేలు జపం చేయవచ్చు. మన శక్తి ఉంటే లక్ష ఇరవై ఐదు వేలు జపం చేసుకోవచ్చు. తర్వాత వార్తాళి మా మాతంగి, ఇది కూడా ఓం నమో భగవతి దేవి కూష్మాండిని సర్వకార్య ప్రసాదిని సర్వనిమిత్త ప్రకాశిని ఏహి ఏహి త్వరతర వరం దేహి లిహి లిహి మాతంగిని సత్యం బ్రూహి బ్రూహి స్వాహ.
రెండింటిల్లో తేడా ఏమిటంటే కర్ణమాతంగి మంత్రం, వార్తాళి మాతంగి మంత్రాల తేడా ఏమిటంటే, ఈ వార్తాళి మాతంగి మంత్ర సాధన చేస్తే శకున శాస్త్రం కూడా మనకు తెలియకుండా మనకు వస్తుంది. ఈ ప్రశ్న చెప్పేవాళ్ళు రెండు మంత్రాలు జపం చేసుకుంటే మంచిది. సంఖ్య సేమ్ ఇరవై ఒక్క వేలు లేదా లక్ష ఇరవై ఐదు వేలు. హోమం కూడా మధుర హోమం చేయాలి, విప్ప పువ్వులు తేనెతో హోమం చేసుకోవాలి. ఇవి ప్రధానమైన మంత్రాలు. ఇక మన్మథ మంత్రము, పంచబాణేశి మంత్రము, కల్పలతా మంత్రము, ఈ మంత్రాలు చాలా ఉన్నాయి. ఈ మంత్రాలు కూడా జపం చేసుకోవచ్చు. పంచబాణేశి మంత్రం మాతంగికి వస్తుంది, రాజశ్యామలకు కూడా వస్తుంది అంగవిద్యగా. ద్రాం ద్రీం క్లీం బ్లూం సహ అనే మంత్రం, ద్రాం ద్రీం క్లీం బ్లూం సహ, ఇది లక్షా ఇరవై ఐదు వేల మంత్రం జపం. ఈ జపం చేసిన తర్వాత త్రిమధురాలతో హోమం చేసుకోవాలి. చేస్తే ఈ మంచి సమ్మోహన శక్తి వస్తుంది, ఆకర్షణ శక్తి వస్తుంది. సినీ రంగంలో ఉన్న వాళ్ళు వాళ్ళు ఈ మంత్ర సాధన చేస్తే మీకు చాలా బాగా ఫలితం వస్తుంది. మీకు మన్మథ మంత్రం, ఈ మంత్రం అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది నేను. క్లీం నమో భగవతే కామదేవాయ శ్రీం సర్వజనప్రియాయ సర్వజన సమ్మోహనాయ జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల హన హన తప తప సమ్మోహయ సమ్మోహయ సర్వజనవశ్యం కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని జపం చేయడం మూలంగా మంచి వశీకరణ శక్తి, సమ్మోహన శక్తి వస్తుంది. దీనికి పదివేలు జపం చేసుకోవాలి, హోమం చేసుకోవాలి. వేప పువ్వులు నెయ్యితో హోమం చేయాలి, తేనెతోటి చేస్తే ఈ మంత్రసిద్ధి అవుతుంది. ఈ విధంగా ఈ మంత్రాలు అనేక మంత్రాలు ఉంటాయి. మీరు మళ్ళీ చెప్తున్నాను, నేను చెప్పాను కదా అని మీరు దీన్ని ఉపదేశంగా తీసుకోవద్దు. ఉపదేశం తీసుకుని జపం చేయండి, చేస్తే మంచిది. గురుముఖతః ఉపదేశం తీసుకోవాలి. మంత్రాలు ఎన్ని రకాలు ఉంటాయి, ఇంకా అనేక మంత్రాలు ఉన్నాయి. నేను అన్నీ మీకు చెప్పలేదు, నేను కొన్నే చెప్పాను. ఒక ఫైవ్ పర్సెంట్ చెప్పుంటానేమో నేను మీకు, అంతే. ఇంకా అనేక మంత్రాలు ఉన్నాయి. ఈ విద్యను జాగ్రత్తగా వినియోగించుకోవడం మూలంగా అమ్మ అనుగ్రహం పొంది సుఖవంతమైన జీవితం పొందుతారు. శుభం భూయాత్. ఉండు.